Welcome to MASS T V. Akshaya తృతీయంగా క్రోమనాథ సంవత్సర విజయదశమి నవరాత్రుల్లో మూడవ రోజు వెలిసిన అన్నపూర్ణాదేవి అవతారం సమస్త ప్రాణికి జీవనాధారమైన అమృత స్వరూపిణి స్వయంభూ భోగి గణపతి పీఠం దుర్గమ్మ విశిష్టతను తెలియజేసింది. కాకినాడ సూర్యారావుపేట దూసర్లపూడి వారి వీధిలోని భోగి గణపతి పీఠంలో శ్రీవారి యాభై మూడవ జపయజ్ఞ పారాయణను శనివారం ఉదయం సుప్రభాత వేళలో శ్రీవారి సేవలు ఘనంగా నిర్వహించారు. దశమి సందర్భంగా అన్నపూర్ణమాతకు సహస్రనామ పారాయణతో విశేష పూజలు చేపట్టి మహాశివుడికి విశేషంగా అన్నపూర్ణాభిషేకం నిర్వహించారు. గణపతి వెంకటేశ్వర గౌరీ విగ్రహమూర్తులకు తొలుతగా పంచామృతాభిషేకం జరిగింది. గోవింద సంకీర్తనలతో మంగళ హారతులందించారు. పీఠం ఉపాసకులు దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ ఈ నెల పన్నెండున శనివారం విజయదశమి రోజున శ్రీవారి యాభై నాలుగవ జపయజ్ఞ పారాయణ నిర్వహణలో మహిళలకు పసుపు కుంకుమ ప్రదానం జరుగుతుందని తెలియజేశారు. యాభై ఎనిమిదవ వారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతం, నూట ఎనిమిదవ వారంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం, తిరుమలకు బస్సు యాత్ర, కోలా సంబరం, ఆరి అన్న సంతర్పణ జరుగుతుందన్నారు. స్వయంభూ గణపతికి కాంస్య కవచ యజ్ఞధారణ పూర్తయిన సందర్భంగా లోక కళ్యాణార్థం ఏడాది కాలంగా పీఠంలో శ్రీవారి పాదాల వద్ద జరుగుతున్న సంకీర్తన పారాయణలు పరిపూర్ణమవుతాయని తెలియజేశారు.
జై జై గణేశ జై ఆపద మొక్కులవాడి గోకుల నందన గోవింద గోవింద గోకుల నందన గోవింద గోవింద జై దుర్గా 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 తగిలించుకోండి. జై జై దుర్గా.
భిక్షాందేహి కృపావలంబనగిరి మాతా అన్నపూర్ణేశ్వరి. క్రోధినామ సంవత్సర విజయదశమి సందర్భంగా మూడవ రోజున అన్నపూర్ణాదేవి అవతారం. సమస్త ప్రాణికోటికి జీవనాధారమైనటువంటి ఆ అన్నపూర్ణ అవతారాన్ని సందర్భంగా స్వయంభు కాకినాడ భోగి గణపతి పీఠంలో శనివారం సుప్రభాత వేళ శ్రీవారి భక్తులతో జరిగినటువంటి యాభై మూడవ జపయజ్ఞ పారాయణ సందర్భంగా విఘ్నేశ్వర స్వామి వారికి, వెంకటేశ్వర స్వామి వారికి, గౌరీమాతకు పంచామృతాలతో అభిషేకాన్ని నిర్వహణ చేసుకుని ఈ రోజున అన్నపూర్ణాదేవి అలంకరణ సందర్భంగా మరి మహాదేవునికి మహాన్నాభిషేకం కార్యక్రమం ఈ రోజున జరిగింది. శ్రీవారి జపయజ్ఞ పారాయణ సందర్భంగా యాభై నాలుగవ జపయజ్ఞ పారాయణ సందర్భంగా విజయదశమి రోజున వచ్చే శనివారం నాడు సుప్రభాత వేళలో కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరికి కూడా పసుపు కుంకుమల ప్రదానం జరుగుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.